క్రాప్ స్టేజ్ ఏ లెవెల్లో ఉంది, దశ ఏముంది?
ఇప్పుడు 3-4 దశల్లో ఉందండి. ఎందుకంటే పూత వివిధ దశల్లో వచ్చింది కాబట్టి ఏదైతే మనకి జనవరి నెల ముందు వరకు వచ్చిన పూత, జనవరి వరకు వచ్చిన పూత ఆల్మోస్ట్ బత్తాయి కాయ సైజు ఉంది ఆల్మోస్ట్.
ఓకే.
సో మనకి ఫిబ్రవరిలో వచ్చింది నిమ్మకాయ సైజు, మరి మార్చిలో వచ్చిన పూత కూడా ఉంది. సో మార్చిలో వచ్చిన పత్తి మనకి రేగిపండు పల్లికాయ సైజు ఉంది. సో ఈ 3 దశల్లో కూడా పల్లి సైజు ఉన్న దాని గురించి వర్రీ కాకూడదు ఇప్పుడు, ఎందుకంటే అది మనకి ఫ్యూచర్లో వస్తుందా రాదా అనేది చాలా నమ్మకాలు తక్కువ. ఏదైతే బత్తాయికాయ నిమ్మకాయ సైజు ఉన్న పంటల్ని మనం కాపాడుకోవాలి. దీంట్లో మెయిన్గా ముఖ్యంగా వచ్చే చీడపీడలు ఏంటివంటే మనకి బత్తాయికాయ సైజు కానీ నిమ్మకాయ సైజులో ఉన్నప్పుడు మనకి ప్రధాన సమస్య పండు ఈగ సమస్య ఎక్కువగా ఉంది. ఈ పండు ఈగ ఏంటంటే మన ఇంట్లో తిరిగే ఈగలాగా ఉంటుంది. ఇది వచ్చి ఆ కాయ మీద రసం పీలుస్తూ పంచర్ చేసి గుడ్లు పెట్టిపోతుంది. ఈ కాయ సైజు పెరిగే టైంకి బత్తాయి కాయ సైజు నుంచి నెక్స్ట్ స్మూత్గా అయిపోతూ ఉంటుంది స్కిన్.
ఓకే.
ఆ సమయంలో ఈ గుడ్డు పగిలి లోపలికి కాయలోకి చొచ్చుకుపోతుంది. మనం ఎప్పుడైతే పండు మాగబెట్టిన తర్వాత తినాలని ఓపెన్ చేస్తే బియ్య పురుగు లాంటి పురుగులు వస్తుంది. ఇది పండు ఈగ లక్షణం అన్నమాట. సో ఈ దశలో ఆశిస్తుంది కాబట్టి దీని నివారణ చర్యలు మనకి ముఖ్యంగా ఫిరమోన్ లింగాకర్షక బుట్టలు పెట్టుకోవాలి. లింగాకర్షక బుట్టలు ఫిరమోన్ డబ్బాలు పెట్టుకొని దాంట్లో ఒక ట్యాబ్లెట్ ల్యూర్ అంటారు, ఇది వేసుకుంటే ఆ రెక్కల పురుగు అన్నీ ఆకర్షింపబడి దాంట్లో పడి చనిపోతాయి. సో దానివలన దీని తీవ్రత అనేది తగ్గుతుంది. ఎకరాకి 10 నుంచి 15 వరకు కూడా పెట్టుకోవచ్చు. ఇది కాకుండా రసాయనాలకు కూడా మనము మలాథియాన్ అనే మందు మనకి ఇప్పటికైతే మార్కెట్లో ఉంది, కానీ ఫ్యూచర్లో బ్యాన్ చేయబోతున్నారు. సో ఈ మలాథియాన్ అనేది 2 ml 1 litre నీటికి, లేకపోతే నోవల్యూరాన్ అంటారు, నోవల్యూరాన్ 1 ml per litre, లేకపోతే డెల్టామెత్రిన్ అనేది 1 గ్రామ్ 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇది కాకపోతే సేంద్రియ పద్ధతిలో వేప నూనె 10,000 ppm 1 ml 1 litre నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. కొంతమంది తులసి అట్లాగే బెల్లము సీతాఫల ఆకులు కషాయం కూడా స్ప్రే చేయటం వలన ఈ పురుగు తీవ్రత తగ్గిందని కొంతమంది సేంద్రియ రైతులు మాకు చెప్పడం జరిగింది.
మేనేజ్మెంట్, వాటర్ మేనేజ్మెంట్ కానీ ఏమైనా స్ప్రేలు చేయాలంటే వాటిలో ఇట్లా వ్యత్యాసం ఏమైనా ఉంటుందా?
జనరల్గా ఈ మామిడి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే దాదాపు 60% మంది నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లోనే పెంచుతూ ఉన్నారు.
ఓకే.
నీటి వసతి ఉన్న వాళ్ళు ఓన్లీ 40% మందే ఉన్నారు రైతులు. సో నీటి వసతి ఉన్న ప్రతి రైతు కూడా నీళ్లు పారగట్టే వాళ్ళకైతే సుమారుగా చెట్టుకి 10 సంవత్సరాలు పైబడిన చెట్టుకి ప్రతిరోజు కూడా 200 లీటర్లు మినిమం అవసరం ఉంటుంది. అలాగే డ్రిప్పు ఉన్న రైతులు అయితే ఖచ్చితంగా 10 సంవత్సరాలు పైబడిన తోటలకి 6 డ్రిప్పర్లు ఉంటాయి. కనీసం 2-3 గంటలన్నా మనము నీటిని వదలాలి. 200 లీటర్లు వదలాలంటే 2-3 గంటలన్నా మనము నీటిని వదలాలి. ఈ నీటిని యాజమాన్యం కరెక్ట్గా చేస్తే రేపొద్దున గాలి ఎక్కువగా వీయడం వలన పిందె రాలిపోయటానికి మెయిన్ కారణం ఏంటంటే ఆ కాయకి తొడిమకి భాగం ఏదైతే ఉందో నీటి ఎద్దడి వలన సాఫ్ట్ అయిపోయి పండుబడి కాయ రాలిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
ఉమ్.
సో నీటి యాజమాన్యం కరెక్ట్గా మనం ఇవ్వగలిగితే పిందెకి తొడిమకి ఖచ్చితంగా బలం ఏర్పడి మంచిగా రాలడం అనేది తగ్గుతుంది. రెండవ విషయానికి వస్తే ఈ టెంపరేచర్స్ పెరగటం వలన మనకి హార్మోనల్ బ్యాలెన్స్ అనేది తప్పుతుంది. ఈ హార్మోన్ బ్యాలెన్స్ తప్పడం వలన కూడా పిందెలు ఎక్కువగా రాలిపోతాయి. ఒకప్పుడు ఏంటంటే ఎక్కువ సంఖ్యలో పిందెలు ఉంటే ప్రకృతి సిద్ధంగా పిందెలు రాలుతాయి అనుకుంటాం. కానీ ఈసారి దిగుబడులు తక్కువ ఉన్నాయి, పిందెలు తక్కువ ఉన్నాయి, రాలుతున్నాయి అంటే ఖచ్చితంగా నీటి ఎద్దడన్నా ఉండాలి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అన్నా ఉండాలి.
ఉమ్.
ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని మనము ప్లానాఫిక్స్ అనే మందు దొరుకుతుంది. ప్లానాఫిక్స్ అనేది 0.2 ml, ఇది జాగ్రత్తగా వినండి, 0.2 ml అంటే 10 లీటర్లకి 2 ml వేసుకోవాలి. 10 లీటర్ల నీటికి 2 ml వేసుకొని దాంతోపాటుగా 13-0-45 అనేది పోషకం, పొటాషియం నైట్రేట్ అంటారు, 13-0-45.
ఉమ్.
ఇది 10 గ్రాములు 1 లీటర్ నీటికి. దీంతో పాటుగా సూక్ష్మ పోషకాల లోపాల వల్ల కూడా పిందెలు రాలుతాయి. ఈ సూక్ష్మ పోషకాల మిశ్రమాలు దొరుకుతున్నాయి, మ్యాక్స్ అని, స్వర్ణఫల్ అని, విపుల్ అని, ఇట్లా రకరకాల ప్రోడక్ట్స్ దొరుకుతున్నాయి. వీటిని ఏదో ఒకటి తీసుకొని ఆ లీటర్కి 2 గ్రాములు కానీ 3 గ్రాములు కానీ వేసుకోవాలి. ఇప్పుడు 1 లీటర్ డోస్కి ప్లానాఫిక్స్ 0.2 ml, 13045 10 గ్రాములు, సూక్ష్మ పోషకాల మిశ్రమాలు 2 నుంచి 3 గ్రాములు. ఇది 1 లీటర్ నీటికి డోసు.
ఉమ్.
ఇది పంట మీద పిచికారీ చేసుకుంటే దీనికి ఒక 5 గ్రాముల యూరియా కూడా యాడ్ చేసుకోవచ్చు, 5 గ్రాముల యూరియా. ఇప్పుడు పంటకి పెరిగే దశలో పోషకాల లభ్యత భూమి నుంచి ఎంత ఉండేది మనకు తెలీదు. బెట్ట పరిస్థితులు తట్టుకొని మంచి నాణ్యత, కలరు, సైజు రావాలంటే ఈ మిశ్రమాలను పిచికారీ చేసుకోవాలి పంట మీద. ఇప్పుడు మనకి తేనె మంచు పురుగు తీవ్రంగానే ఉంది కాబట్టి తేనె మంచు పురుగుని ఇమ్మీడియట్గా ప్రతి 15 రోజులకు ఒకసారి పిచికారీ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి కాన్ఫిడార్ అనే మందు, అంటే ఇమిడాక్లోప్రిడ్ అనే మందు అర్ధ ml, దాంతోపాటుగా కాయ మీద కూడా ఫంగస్, మనకు కాయ తెంపే టైం వచ్చేటప్పుడు కొద్దిగా ఫంగస్ కూడా స్పాట్ అనేది వస్తుంది. దాని నివారణకి కార్బన్డైజిమ్ అనే మందు 1 గ్రాము 1 లీటర్ నీటికి కానీ, లేకపోతే బ్లైటాక్స్ అనే మందు 3 గ్రాములు 1 లీటర్ నీటికి కానీ పిచికారీ చేసుకోవాలి. దీంట్లో ముఖ్యంగా రైతులకి ఏంటంటే కాయ కోత దగ్గరకు వచ్చే సమయానికి రైతుల్లో ఆలోచన ఎలా ఉందంటే నీళ్ళు ఎక్కువ పెడితే కాయ సైజ్ వస్తుంది, తొందరగా మనకి వెయిట్ వస్తుంది అనుకొని ఎక్కువ నీళ్లు పెట్టడం.
ఉమ్.
దాంతోపాటుగా కొంతమంది రైతుల పొలాల్లో గమనించడం ఏంటంటే యూరియా వేస్తున్నారు. యూరియా వేయటం వలన లేకపోతే నీళ్ళు ఎక్కువ పెట్టడం వల్ల కాయలో నీళ్లు పెరిగే నీటి శాతం పెరగటము ఒకటి ఉంటుంది. దానివలన పండు ఈగ తీవ్రత కానీ తెగుళ్ళు కానీ ఎక్కువ వస్తుంది. రెండోది ఏంటంటే ఎక్కువ నీళ్లు పెట్టినా కూడా కాయ రాలిపోయేదానికి అవకాశం ఉంది.
ఓకే.
ఎక్కువ నీళ్ళు అయితే ప్రస్తుత పరిస్థితుల్లో రైతుల దగ్గర లేవు కాబట్టి అదేం పెద్ద సమస్య కాదు. కాకపోతే యూరియా వేయటము కాయ తెంపే 20 రోజుల ముందే ఆపేయాలి. నీటి వసతి ఉన్న రైతులు కూడా వారం ముందే 10 రోజుల ముందే నీటిని ఇవ్వటం ఆపాలి కాయని.
కాయతొలుచు పురుగు ఇప్పుడు ఇప్పుడే అసలే దిగుబడులు అంతంత మాత్రంగా వస్తాయనే తరుణంలో దీన్ని ఎట్లా కట్టడి చేయొచ్చు?
కాయ తొలిచే పురుగు కూడా మనకి కాయ నిమ్మకాయ సైజు దాటిన తర్వాత లేకపోతే బత్తాయి కాయ సైజు ఉన్నప్పుడు మనకి ఆశించేదానికి అవకాశం ఉంది.
ఉమ్.
ఇది కూడా టెంపరేచర్స్ సడన్గా పెరగటం వలన దీని తీవ్రత ఎక్కువగా ఉంటుంది. దీని నివారణకి మనకి మార్కెట్లో ప్రొఫెనోఫాస్ అనే మందు దొరుకుతుంది, 2 ml, లేకపోతే లాంబ్డా సైహాలోత్రిన్ అనే మందు అర్ధ ml, లేకపోతే ఫ్లూబెండామైడ్ అనే మందు అర్ధ 0.3 ml మనకి 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. పిచికారీ ఒకవేళ రసాయనాలు కాకుండా సేంద్రియ పద్ధతులు అంటే మనకి సీతాఫలం, వావిలాకు, అట్లాగే మామిడాకు, మామిడి కాదు సీతాఫలం, వావిలి, కానుగ ఆకు కషాయము చాలా బాగా పనిచేస్తుంది.
ఉమ్.
దీంట్లో కూడా తులసి అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ప్రతి కషాయంలో కూడా తులసి వేసుకోవచ్చు. సమపాలలో తీసుకొని ఉడకబెట్టి చల్లార్చిన కషాయాన్ని లీటర్కి ఒక 15 నుంచి 20 ml వరకు కలిపి పిచికారీ చేసుకోవచ్చు. దీన్ని మనకి తీవ్రత తక్కువగా ఉంది. ముదురు తోటల్లో, ముదురు మామిడి తోటల్లో చాలా ఎక్కువగా ఆశించేదానికి అవకాశం ఉంది.
ఉమ్.
ఇది
అంటే ఇప్పుడు ముదురు తోటలు అంటే సుమారు ఆ వయసు ఎంత ఉంటుంది సార్ చెట్లవి?
20 ఏళ్ళు 30 ఏళ్ళు పైబడినవి అంటే మన తెలంగాణలో తక్కువగా ఉండొచ్చు, కొంత మనకి ఆంధ్రప్రదేశ్లో అయితే ఎక్కువగా ఉంది.
ఉమ్. ఆంధ్ర ఈ రకం తోటలు ఎక్కువ ఉన్నాయి.
చిత్తూరు దాదాపు 30-40 ఏళ్ళ పైబడిన తోటలు ఎక్కువ భాగంలో ఉంటుంది.
అంటే సార్ ఇప్పుడు ఈ పరిస్థితి ఇప్పుడు ఈ మొత్తం ఈ డ్యామేజ్ అయితే ఉందో అన్ని రకాల పండ్లకు ఉందా? అంటే మామిడిలో అన్ని రకాలు, ఇప్పుడు కొన్ని కొన్ని రకాలు ఉన్నాయి, రసాలు, ఈ బేనిషాన్ అని, తోత, ఈ కోత మామిడి అని, ఇట్లా వీటిలో అన్నిటికీ ఇదే పరిస్థితి ఉందా? కొన్ని ఏమైనా తట్టుకునే రకాలు ఉన్నాయా?
మామిడిలో 3 కేటగిరీస్ ఉన్నాయండి. రకాల విషయానికి వస్తే 3 కేటగిరీస్ ఉన్నాయి.
ఉమ్.
ఆ రకాలలో ప్రతి సంవత్సరము పంటనిచ్చే రకాలు మనకి తోతాపూరి, నీలము ఇట్లాంటివి ఉన్నాయి.
ఉమ్.
ఒక సంవత్సరం బంపర్ క్రాపు, ఒక సంవత్సరము తక్కువ క్రాప్ ఇచ్చే వాటి రకాలలో ముఖ్యంగా మనకి బేనేషన్ మేజర్.
ఉమ్. ఓకే.
సో చాలా ఎప్పుడు ఎంత ఇస్తుందో తెలియకుండా కొన్ని <laughs> ఉంటాయి. ఆ రకాలు ఏంటివంటే ఎప్పుడు పూత వస్తుందో ఎప్పుడు కాయ వస్తుందో తెలియదు.
ఉమ్.
అలాంటివి కూడా మనకి లంగరా కానీ చౌసా కానీ ఈవెన్ మన ఆల్ఫాన్సో, Himayat అనేది రేట్ ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ మనకి కాయ ఎక్కువ రాదు, దానికి దిగుబడులు ఎక్కువ రావు, కాయ తక్కువ వస్తుంది కానీ రేట్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్. Okay. Okay.
ముఖ్యంగా మనం రసాల విషయానికి వస్తే రసాలలో మనకి ఆంధ్రప్రదేశ్లో సెట్ అయినట్టు వాతావరణం తెలంగాణలో సెట్ కావట్లేదు.
Okay.
అందువలన మనము పెట్టుకుంటున్నాము, రేటు ఉంది మార్కెట్లో ఉంది, కానీ ఒక్కోసారి చెట్ల కొమ్మలు ఎండిపోవటం, పూత ఎక్కువగా రాకపోవటం, ఒకసారి చెట్లు ఇరిగిపోయి ఎండిపోవటం జరుగుతుంది.
Um.
సో దీనిలో మనము మన వాతావరణానికి అనుకూలంగా ఇప్పుడైతే తెలంగాణకి బేనేషాన్ ఒకటి, కేసర్ ఒకటి చాలా సెట్ అయింది.
Okay sir.
కేసరి, బేనేషాను, దశేరి ఇవి బాగా మూడు వెరైటీస్ పర్ఫార్మెన్స్ బాగుంది. కేసర్ అనేది ఎప్పటికీ మంచిగా ఉంటుంది, రైతుకి మార్కెట్లో రేటు ఉంటుంది, ఫ్రూట్ సైజ్ మీడియంగా ఉంటుంది, జ్యూస్ ఉంటుంది, టేబుల్ పర్పస్ మంచి రేటు ఉంటుంది.
ఓకే.